గూండాగిరి చేస్తే తాట తీస్తామని ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka మాస్ వార్నింగ్ ఇచ్చారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్లోని రెహ్మత్ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి bhatti vikramarka హాజరయ్యారు. ఈసారి సికింద్రాబాద్ ఎంపీ స్థానాన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు bhatti vikramarka పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గూండాయిజం చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇవన్నీ భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే స్వేచ్ఛగా జీవించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని చెప్పారు.
ప్రజలకు ఏ వాగ్దానాలు అయితే చేసి వచ్చామో వాటన్నిటినీ నిజం చేస్తాం, ప్రజల కలల్ని వాస్తవ రూపంలో తీసుకుని వస్తామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు జంట నగరాలు. ఈ జంట నగరాల్ని హైదరాబాద్గా పిలుచుకుంటాము. హైదరాబాద్ ఎక్ షాన్ హై, తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల ప్రజలు వచ్చి ఇక్కడ నివాసం ఉంటారు. అనేక మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. అనేక మంది ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి సెటిలర్స్గా ఉపాధి పొందుతూ ఉంటారు. అందరినీ కూడా కడుపులో పెట్టుకొని అందరినీ సమానంగా చూసేదే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం యొక్క ఆలోచన. కావాలని కొద్దిమంది ప్రాంతాల పేరు మీదనో, లేకపోతే మతాల పేరు మీదనో, లేకపోతే ఇంకో దాని పేరు మీదనో ప్రజల్ని రెచ్చగొట్టి ఇక్కడ law and order problem create చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా లేదు. మాకున్నటువంటి ప్రధానమైన లక్ష్యం, ఆలోచన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, సంతోషంగా బతికేటట్టుగా ఉండాల్సినటువంటి వాతావరణాన్ని కల్పించడమే మా అందరి.